Friends, Srinulachavaa Vlogs చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. అయితే మా గువ్వ ఏం చేస్తుంది ఒకసారి చూద్దాం. ఇది బా ఇది అసలు అవలదా ఉన్నట్టుంది, అసలు దమాక్ పని అసలు. ఏం చేయాలి, చికెన్ చేసుకోక ఇది మన గుడ్ల కూర చేసుకుంటాం. ఏందే పైసలు లేవా?
పైసలు లేవు
ఎవరి దగ్గర లేవే?
నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు,
నువ్వు మరి తీసుకురావచ్చు కదా చికెన్.
నా దగ్గర
ఖాళీ గుడ్ల కూర చేస్తున్నావు. అయితే మా మిస్సెస్ వచ్చేసి యాక్చువల్లీ ఆదివారం ఆదివారం ఈమెకి బాయిలర్ చికెన్ అంటేనే ఇష్టము. నార్మల్గా ఏది నార్మల్గా తినది. అదే మన జుట్టు కోడి, నాటుకోడి ఇలాంటి చికెన్ అసలు తినదనమాట. ఇట్లాంటి గుడ్డు కూర లేదంటే వెజిటేరియన్ టైపు అలాంటివి తింటుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈమె తినేది ఓన్లీ బాయిలర్ కోడి. ఈమె ఈమె ఉండేది కూడా సేమ్ బాయిలర్ లాగానే అనిపిస్తుంది. అయితే గుడ్డు కూర చేస్తుంది అనమాట. గుడ్డు కూర వచ్చేసి అన్నీ కంప్లీట్ అయింది. ఇంకా గుడ్డు పడగొట్టుడైనా టమాటా ఎగ్ అయితే మస్తు ఉంటుంది. కానీ టమాటా ఎగ్ చేయడం తెలుసా లక్ష్మి నీకు? ఓన్లీ టమాటానే ఉంటుంది. ఇలా దీనిలో వచ్చేసి ఉల్లిగడ్డలు వేయరు అనమాట. కానీ మా మిస్సెస్ ఏం చేస్తుంది అంటే ఇలా ఉల్లిగడ్డలు కూడా ఇస్తుంది అనమాట. ఆమెకు టమాటా ఎగ్ అంటే తెలియదు. అప్పట్లో మా డాడీ ఎన్నోసార్లు చేసిండనమాట టమాటా ఎగ్, చాలా బాగుంటుంది. ఇక మా మిస్సెస్ వచ్చేసి ఇది చేసింది. చెప్పి అవలదన ఇది అరే రే వంగుతుంది,
పొంగుతుంది కాదు, పొంగుతుంది అనాలి. పొంగుతుంది పొంగుతుంది.
పొంగు సారీ పొంగుతుంది వంగుతుంది సారీ ఫ్రెండ్స్, పొంగుతుంది. ఇలా పొంగుతుంది కాబట్టి జర జాగ్రత్త, ఎందుకంటే మొత్తం కింద పడ్డది అనుకో గలీజ్ అవుతుందని.
నువ్వు అడిగేది ఉందా అబ్బా?
కడిగేది ఉన్నా కానీ ఇంట్లో నీకు క్లీన్గా ఉండాలి కదా లక్ష్మి. ఇంకోటి చేసేసి నీకు చేస్తుందిరా మ్యాగీ చేస్తుందిరా కన్నా. ఇక మ్యాగీ అవుతుందిరా కన్నా, మ్యాగీ చేస్తుంది.
ఏంటిది? అయ్యో అది పోయిందా?
ఏమైంది ఏమైందిరా కన్నా? ఏమైందిరా ఏమైందిరా? బండి బాగా పోయిందా? దానికి లైట్ వస్తలేదురా, ఖరాబ్ అయింది బండి, ఖరాబ్ అయింది, లైట్ వస్తలేదురా కన్నా, బండి ఖరాబ్ అయింది అనమాట. ఓకే,
ఏ
ఇంకోటి వచ్చేసి మా గువ్వ వచ్చేసి మ్యాగీ చేస్తుంది. ఇది మా పాపకు అనమాట. మా పా మ్యాగీ మ్యాగీ అంటుంది మా పాప. మ్యాగీ అంటే ఇష్టం మా పాపకి. అందుకే నేను ఏమంటున్నా, ఐదు రూపాయలు చిన్న చిన్న కెమికల్ కలర్ఫుల్ ఈ పిల్లలకి తినబెట్టద్దు. నార్మల్గా అయితే మనము ఇంట్లో రెడీమేడ్గా మనం మనం ఇంట్లో చేసుకునేది తినబెట్టాలా. ఇంట్లో మనము ఏదైతే చేస్తామో అదే తినబెట్టాలా. బయట తెచ్చి చాలా వరకు పిల్లలకు not allowed చేయాలి. ఎందుకంటే చాలా జాగ్రత్త ఉండాలి పిల్లలకు. చాలా ఘోరంగా తయారు చేస్తారు బయట. కల్తీ అనేది చాలా ఘోరం అయిపోయింది. కల్తీ అనేది చాలా ఘోరంగా తయారు చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. ఏదిరా ఏంటిదిరా కన్నా,
అది పోయిందంటే అది చేయమంట.
ఏమైందిరా? లైట్ పోయిందారా? ఎట్లా పోయిందిరా?
అనుకుంటా రమేష్.
అది పోయిందిరా, లైట్ పోయిందిరా కన్నా.
అది తీర్లు పెట్టినట్టు ఏ రాదబ్బా నువ్వు.
నాకు పెడుతున్నా ఆగురా. ఇగో మా పాపకి లైట్ పోయింది, అందుకే పెడుతున్నారా లైట్ పెడుతున్నారా. ఇగో ఇగో రే కదా, ఇగో దీనిలో లైట్ మొత్తం పోయింది కదరా. లైట్ ఇలా లైట్ మొత్తం పోయిందిరా, ఇరిగిపోయింది లైట్ అంతా. లైట్ అంతా ఇరిగిపోయింది కదరా కన్నా. వదిలేరా కన్నా. అరే అది వదిలేసి, అది ఖరాబ్ అయింది, పడేసి బయట పడేసి
పడేద్దాం డస్ట్బిన్ వేసేద్దాం.
పోరా. పానం పోయినట్టు గట్లా చేసేందుకు రా గట్లా. లేదురా కన్నా, నిన్నే ఉంది కదరా. ఇగో లేదురా, ఇగో తీసుకోపోరా కన్నా, బొమ్మ తీసుకో. వద్దా? తీసుకోపోరా బొమ్మను తీసుకో, ఆడుకో. అరే కన్నా. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో వచ్చేసి మా గువ్వ వచ్చేసి egg curry, Sunday egg curry చేస్తుంది అనమాట. Okay, subscribe to my channel, subscribe to my channel అని చెప్పు లక్ష్మి గారు,
Please subscribe my channel.
గట్టిగా చెప్పే నేను.
Please subscribe my channel.
Very good, thank you Lakshmi.
Okay Srinivas.
తోటి వచ్చేసి అయిపోయిందా? ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇది Srinulachavaa vlog. Please subscribe to my channel.